ఖమ్మం జిల్లా చింతకాని మండలం పొద్దుటూరు గ్రామ రెవెన్యూ పరిధిలో కొంతమంది అక్రమంగా అనుమతులు లేకుండా చేపల చెరువులు తవ్వి వాటికి అక్రమ పద్ధతిలో విద్యుత్ కనెక్షన్లు కూడా ఇచ్చి అనుమతులు లేకుండా ఈడ ఇటువంటి చేపలను పెంచి పోషిస్తున్నారు. ఇక్కడ కోళ్ల వ్యర్థాలు వేసి మరీ వాటిని పెంచి పోషిస్తున్నారంటూ ఇక్కడ మాజీ సర్పంచ్ పుల్లయ్య గారు వారి యొక్క ఫిర్యాదు ఈరోజు గ్రీవెన్స్లో సదరు కలెక్టర్కి అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఏడి ఆంజనేయులు గారికి ఇవ్వటం జరిగింది. అసలు ఏం ఫిర్యాదు ఇచ్చారు, ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ చేపలను పెంచేది ఎవరు, ఇందుకు గల కారణాలేంటి, ఇప్పుడు ఈ సర్పంచ్ మాజీ సర్పంచ్ చేసిన ఫిర్యాదు ఏంటి, ఆయన మాటల్లోనే విందాం. సార్ నమస్కారం సార్.
అందరు నమస్కారం.
ఈరోజు మీరు గ్రీవెన్స్లో ఖమ్మం కలెక్టర్లో ఫిర్యాదు ఇచ్చారు, ఏమి ఇచ్చారు, మీకేం అన్యాయం జరుగుతుంది, మీరేం న్యాయం కావాలని కోరుకుంటున్నారు? మీ పేరు మీ ఊరు చెప్పి అక్కడ పెద్దగా చెప్పండి.
నా పేరు పెంట్యాల పుల్లయ్య.
అక్కడ చూస్తుంది.
నా పేరు పెంట్యాల పుల్లయ్య, చింతకాని మండలం, ప్రొద్దుటూరు విలేజ్. ఇక్కడ అంచా సత్యం అనే అతను అక్రమంగా చెరువులు తవ్వి అట్లాగనే కరెంటు కూడా అనుమతులు లేకుండా ఏర్పాటు చేసి ఇస్తాడు. అంతేకాకుండా ఒక జనరేటర్ పెట్టి ఆ జనరేటర్ కూడా ఓన్లీ డబ్బాలాగా పెట్టి ఏదన్నా అధికారులు వచ్చినప్పుడు చూపించడానికి తప్ప ఇంకో రంగు కాదు. ఈ చెరువుల్లో కూడా ఇవన్నీ అనుమతులు లేకుండా తవ్విన చెరువులు కాబట్టి ఇది ఈ వ్యర్థ పదార్థాలన్నీ ఇక్కడ ఈ మండల పరిధిలో అన్నీ కూడా తీసుకొచ్చి దీంట్లో తెల్లవారుజామున ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఈ చేపలు కూడా ప్రమాదకరమైనవి. కాబట్టి దీని మీద ఈరోజు కలెక్టర్ గారికి అట్లానే ఫిషరీస్ ఏడీ గారికి రిప్రజెంటేటివ్ ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా దీన్ని లీజు ఏలాద్రి అని చెప్పి ఆంధ్ర అతను ఇక్కడికి వచ్చి వ్యాపారం చేస్తుంది దీన్ని. కాబట్టి వీటన్నిటిని చెరువుల్ని ధ్వంసం చేయాలని చెప్పి మా ఊరికి అయిష్టంతో పాటు పర్మిషన్ లేకుండా దీనికైతే ఎలాంటి నేను ఏడీ గారిని అడిగిన ఏంటి సార్ ఇచ్చారంటే మేము ఇవ్వలేదని చెప్పిండు. కాబట్టి దీని మీద అధికారులందరూ కూడా కరెంటు కానీ ఇటు ఫిషరీస్ ఏడీ గారు కానీ ఐబీ వాళ్ళు కానీ దీన్ని సర్వే చేసి మొత్తం తీసేయాలని చెప్పి నా కోరిక.
ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఏదో చెరువు ఆక్రమించారు, డొంక ఆక్రమించారు అని చెప్పేసి మీరు ఆ ఫిర్యాదులో రాశారు. విద్యుత్ కూడా అక్రమంగా వాడుతున్నారు అన్నారు. ఈ విద్యుత్ ఏంటి, ఈ చెరువు ఏంటి, డొంక ఏంటి?
ఈ విద్యుత్ చూపించగా మీకు ఇప్పుడు ఇక్కడ ఆ పోల్ నుంచి అక్రమంగానే ఏది బోర్లు ఉన్నట్టు వేసి ఆ బోర్లు అధికారంగా ఉన్నాయి కావు, అక్రమంగా వేసి ఆ బోర్ల నుంచి చెరువులోకి నీళ్ళు వదులుతున్నారు. అట్లానే నేను ఎనభై ఎనిమిదిలో సర్పంచ్ ఉండగా ఈడొక వాగుకి కలవాటు కట్టినాం. ఆ కలవాటు ఈ చెరువులో గుంట వాగుంది. ఈ వాగుని తీసేసి పక్కకు కలిపారు దీన్ని. దాన్ని కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మనవి.
విన్నారు కదా, మన తెలంగాణ ప్రాంతంలో ఎక్కడైనా సరే ఇదే పరిస్థితి. ఇక్కడ క్వాష్ అనే చేపలను పెంచి వీటిని ఇతర ప్రాంతాలకి తరలిస్తున్నారో లేదో తెలియదు, కానీ ఈ ప్రాంతాలలో ఉన్న కోళ్ల వ్యర్థాలు, కళేబరాలు, అదేవిధంగా అనేక రకాల కళేబర జంతువుల కళేబరాలు కూడా ఇందాక అక్కడ కుక్క పుర్రెలు కూడా కనపడ్డాయి. ఇలాంటి కుక్కలు చనిపోయినా కానీ దీంట్లో వేస్తున్నారంటూ ఇక్కడ స్థానిక సర్పంచి మరియు గ్రామస్తులు వారి యొక్క అభిప్రాయం, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రంజిత్తో S NEWS శ్రీనివాస్, ఖమ్మం, చింతకాని మండలం, పొద్దుటూరు గ్రామం. సార్కి ఏం సమస్య విస్తున్నారు ఒకసారి చెప్పండి.
మా దగ్గర ప్రొద్దుటూరులో,
మీ ఊరు, మీ పేరు, వివరాలు.
నా పేరు పెండ్యాల పుల్లయ్య, ప్రొద్దుటూరు. అక్కడ అక్రమంగా చెరువు తవ్వి అంచా సత్యం అనే అతను అక్కడ ఉన్న ఏది మన
కోళ్ళ వ్యర్థాలు.
కోళ్ళ షెడ్డుని తీసుకొచ్చి అక్కడ అక్రమంగా చెరువు చెరువు తవ్వి ఏది రైతు అని చెప్పి ఎలాంటి పర్మిషన్ లేదు అక్కడ, మేము పర్మిషన్ తీసుకున్నామని చెప్పి అక్కడ బాగా ప్రాబ్లం చేస్తున్నారు. సుమారుగా ఒక ఆరేడు ఎకరాలు చెరువు తవ్వి అక్రమం చేస్తున్నారు కాబట్టి దాన్ని మేము ఇలా ఏడీ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి రావడం జరిగింది.
సార్.
ఇది అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. ఇదే రోజు లంచ్ తర్వాత ఆ ఊర్లోకి వెళ్ళి విచారణ చేపట్టి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.